SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం పాపంపల్లి గ్రామం వద్ద శ్రీరామరెడ్డి త్రాగునీటి పథకానికి సంబంధించిన పైపులు పగిలి వృధాగా వెళుతున్న నీళ్లను చూసి గ్రామస్తులు వారి బాధ వ్యక్తం చేయడం జరిగింది. సుమారుగా 6 రోజుల నుంచి నీళ్లు రాక ఇబ్బందులు పడుతున్న ప్రజలు త్రాగడానికి వాడుకోవడానికి నీళ్లు లేక ఇబ్బందులు పడుతుంటే ఇలా నీళ్లు వృధాగా వెళుతున్నాయి అంటూ వారి ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. కనీసం శ్రీరామరెడ్డి త్రాగునీటి పథకానికి సంబంధించిన అధికారులు ఇప్పటికైనా పట్టించుకుని ఆ పైపులను మరమ్మత్తు చేసి గ్రామాలకు సకాలంలో త్రాగునీరు అందించాలని గ్రామస్తులు కోరారు. వేసవి కాలం కావడంతో త్రాగడానికి కనీస వసతులకు నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నాము. ఎన్నిసార్లు అధికారులకు చెప్పిన ఈ పైపులు మరమ్మతులు సరిగా చేపికపోవడంతో మరింత ఇబ్బందులకు గురవుతున్నామని గ్రామస్తులు, పట్టణ ప్రజలు వారి బాధ వ్యక్తం చేశారు.